ఓం శాంతి. ఈరోజు తేదీ ఆగస్టు 22, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు మొత్తం కల్పమంతటిలోనూ ఆల్రౌండర్ పాత్రను అభినయించారు. ఇప్పుడు పాత్ర పూర్తయింది, ఇక ఇంటికి వెళ్ళాలి. బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, పిల్లలైన మీరు మీ భాగ్యం యొక్క మహిమను ఏ పదాలతో చేస్తారు? బాబా జవాబు చెప్తున్నారు, బ్రాహ్మణులైన మేము పిలక వంటి వారం. మమ్మల్ని నిరాకారుడైన భగవంతుడు కూర్చొని చదివిస్తున్నారు. ప్రపంచంలో మనుష్యులు మనుషుల్ని చదివిస్తారు, కానీ మమ్మల్ని స్వయంగా భగవంతుడు చదివిస్తున్నారా. కావున ఎంత భాగ్యశాలి అయినట్లు. బాబా రెండవ ప్రశ్న అడుగుతున్నారు, ఈ డ్రామాలో అందరికన్నా పెద్ద పొజిషన్ ఎవరిది? బాబా జవాబు చెప్తున్నారు, నిరాకారుడైన తండ్రిది. వారు ఆత్మలైన మీ అందరి తండ్రి. ఆత్మలన్నీ డ్రామా సూత్రంలో బంధింపబడి ఉన్నాయి. అందరికన్నా పెద్ద పొజిషన్ తండ్రిది. ఓం శాంతి. ఆత్మిక పిల్లలను ఆత్మిక తండ్రి అడుగుతున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మన ఇల్లైన శాంతిధామం గుర్తుందా? మర్చిపోలేదు కదా. ఇప్పుడు 84 జన్మల చక్రం పూర్తయింది. అది ఎలా పూర్తయింది అనేది కూడా మీరు అర్థం చేసుకున్నారు. సత్యుగం నుండి మొదలుకొని కలియుగం యొక్క చివరి వరకు ఇంకెవ్వరూ ఇలా అడగలేరు. మధురాతి మధురమైన ప్రియమైన పిల్లలను బాబా అడుగుతున్నారు, ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలి కదా. ఇంటికి వెళ్ళి మళ్ళీ సుఖధామంలోకి రావాలి. ఇది సుఖధామం అయితే కాదు, ఇది పాత ప్రపంచము దుఃఖధామము. అవి శాంతిధామము, సుఖధామము. ఇప్పుడు ఈ దుఃఖం నుండి విముక్తులై ముక్తిధామంలోకి వెళ్ళాలి. ముక్తిధామము లేక శాంతిధామము ఎదురుగా నిలబడినట్లుంది. అది ఇల్లు. మళ్ళీ మీరు కొత్త విశ్వంలోకి వస్తారు. అక్కడ పవిత్రత, సుఖము, శాంతి ఉంటాయి. ఇదైతే అర్థం చేసుకున్నారు కదా. ఇదే గాయనం కూడా చేస్తూ ఉంటారు. తండ్రిని కూడా పిలుస్తారు, ఓ పతిత పావన, ఓ ఈ పతిత ప్రపంచం నుండి మమ్మల్ని తీసుకువెళ్ళండి, ఇందులో చాలా దుఃఖాలున్నాయి, మమ్మల్ని సుఖంలోకి తీసుకెళ్ళండి అని. ఇది స్మృతిలోకి వస్తుంది. స్వర్గమునైతే అందరూ తలుచుకుంటారు. శరీరాన్ని వదిలితే స్వర్గస్థులయ్యారు, లెఫ్ట్ ఫర్ హెవెన్లీ అబోర్డ్ అని అంటారు. ఎవరు వెళ్ళారు? ఆత్మ. శరీరం అయితే వెళ్ళదు, ఆత్మయే వెళ్తుంది.
ఇప్పుడు పిల్లలైన మీకే శాంతిధామము సుఖధామాల గురించి తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు. పిల్లలైన మీ బుద్ధిలో శాంతిధామం అంటే ఏమిటి మరియు సుఖధామం అంటే ఏమిటి అనే జ్ఞానం ఉంది. మీరు సుఖధామంలో ఉండేవారు ఇప్పుడు మళ్ళీ దుఃఖధామంలోకి వచ్చారు. క్షణాలు, నిమిషాలు, గంటలు, రోజులు, సంవత్సరాలు గతించిపోయాయి. ఇప్పుడు 5000 సంవత్సరాల్లో ఇంకా కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉంటాయి. తండ్రి పిల్లలకు స్మృతిని కలిగిస్తూ ఉంటారు. ఇది చాలా సహజమైన విషయం. ఇందులో తికమక పడే అవసరమే లేదు. ఆత్మ 84 జన్మల్ని ఎలా తీసుకుంటుంది? ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. లక్షల సంవత్సరాల విషయం అయితే ఎవరికైనా గుర్తుండడం కూడా కష్టమే. ఇది కేవలం 5000 సంవత్సరాల విషయమే. వ్యాపారస్తులు కూడా స్వస్తికను తమ ఖాతా పుస్తకాలపై దిద్దుతారు. దానిని గణేష్ అని అంటారు. గణేష్కు ఏనుగు తొండం చూపిస్తారు. మనుషులు ధనం ఖర్చు పెడతారు. చిత్రాలు మొదలైన వాటిని కూడా తయారు చేస్తారు. దానిని సమయాన్ని వ్యర్థం చేసుకోవడము అని అంటారు. మీలో ఎంతటి శక్తి ఉండేది, అది రోజు రోజుకు తగ్గిపోతూ వచ్చింది. ఏ విధంగా మోటార్ నుండి పెట్రోల్ తగ్గుతూ ఉంటుంది కదా. ఇప్పుడైతే మీరు చాలా బలహీనంగా అయిపోయారు. 5000 సంవత్సరాల క్రితం భారత్ ఎలా ఉండేది? అపారమైన సుఖాలు ఉండేవి. ఎంత గొప్ప ధనం ఉండేది. ఈ రాజ్యాన్ని వారు ఎలా పొందారు? రాజయోగాన్ని నేర్చుకున్నారు. ఇందులో యుద్ధం మొదలైన వాటి విషయమే లేదు. వీటిని జ్ఞానపు అస్త్రశస్త్రాలు అని అంటారు. అంతేకాని స్థూలమైన వస్తువులేమీ లేవు. ఇవి జ్ఞానపు అస్త్రశస్త్రాలు. జ్ఞానము, విజ్ఞానము, స్మృతి మరియు జ్ఞానం యొక్క ఎంత అద్భుతమైన అస్త్రశస్త్రాలున్నాయి. మొత్తం విశ్వం అంతటిపై మీరు రాజ్యం చేస్తారు. దేవతలను అహింసకులు అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు మనుష్యుల నుండి దేవతలుగా అయ్యే శిక్షణ అయితే లభిస్తుంది. మేము ప్రతి 5000 సంవత్సరాల తర్వాత అనంతమైన తండ్రి నుండి ఈ అనంతమైన వారసత్వాన్ని తీసుకుంటాము అని మీకు తెలుసు. ఇది ఆత్మకు సంబంధించిన విషయం. ఇందులో స్థూలమైన యుద్ధము మొదలైన వాటి విషయమే లేదు. ఆత్మ పతితంగా అయ్యింది కావున తాను పావనంగా అయ్యేందుకు తండ్రిని పిలుస్తుంది. ఇప్పుడు తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి. ఇది జీవాత్మల ప్రపంచం, అది ఆత్మల ప్రపంచం. దానిని జీవాత్మల ప్రపంచము అని అనరు. మనం దూరదేశ నివాసులము అన్నది గడియ గడియ స్మృతిలోకి తీసుకురావాలి.
ఆత్మలమైన మన ఇల్లు బ్రహ్మాండము, ఇది కూడా బుద్ధిలో ఉండాలి. మనం అక్కడ ఉంటాం. ఈ ఆకాశ తత్వానికి దూరంగా సూర్య చంద్రాదులు కూడా ఉండని ఆ స్థానం యొక్క నివాసులు మనం. ఇక్కడకు పాత్రను అభినయించేందుకు వచ్చాం. 84 జన్మల పాత్రను అభినయిస్తారు. అందరూ అయితే 84 జన్మలను తీసుకోలేరు. మెల్లమెల్లగా పైనుండి దిగుతూ వస్తారు. మనం ఆల్రౌండర్, అన్ని పనులను చేసేవారనే ఆల్రౌండర్ అని అంటారు. మీరు కూడా ఆల్రౌండర్లే. ఆది నుండి అంతిమం వరకు మీ పాత్ర ఉంది. ఇప్పుడు ఇది ఈ చక్రం యొక్క అంతిమము అయినా కూడా పైనుండి వస్తూ ఉంటారు. చాలామంది పిల్లలు ఇంకా మిగిలి ఉన్నారు. వారు పైనుండి వస్తూ ఉంటారు, వృద్ధి కూడా చెందుతూ ఉంటుంది. తండ్రి పిల్లలైన మీకు హంసో అన్న పదం యొక్క అర్థాన్ని కూడా అర్థం చేయించారు. వారైతే ఆత్మయైన మనమే పరమాత్మ అని అంటారు. వారికి డ్రామా యొక్క ఆది మధ్య అంతముల గురించి కానీ దాని కాల పరమతి మొదలైన వాటి గురించి ఏమీ తెలియదు. ఈ శరీరంలో మీరు ఇప్పుడు బ్రాహ్మణులుగా ఉన్నారని మీకు బాబా అర్థం చేయించారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా శివబాబా మిమ్మల్ని దత్తత తీసుకున్నారు, చదివిస్తారు. ఇదైతే గుర్తుండాలి కదా. తండ్రి మనల్ని చదివిస్తున్నారు. వారు ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడు. ఆత్మలందరూ ఈ డ్రామా యొక్క దారంలో కూర్చబడి ఉన్నారు. ఇప్పుడు మీకు తెలుసు, మేము ప్రారంభంలో దేవతలుగా ఉండేవారు, మళ్ళీ మేమే క్షత్రియ ధర్మంలోకి వచ్చాం. అనగా సూర్యవంశీయుల నుండి చంద్రవంశీయుల్లోకి వచ్చాం. ఇన్ని జన్మలను తీసుకున్నాము అని ఇవన్నీ తెలిసి ఉండాలి. ఈ జ్ఞానం ఇంతకుముందు మీలో అస్సలు ఏమాత్రం ఉండేది కాదు. ఇప్పుడు బాబా అర్థం చేయించారు, ఇది వర్ణాల పిల్లి మొగ్గలాట. ఇప్పుడు మళ్ళీ శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు, బ్రాహ్మణుల నుండి మళ్ళీ దేవతలుగా అవుతారు. విరాట రూపాన్ని చూపిస్తారు కదా. మనం ఏ విధంగా పైనుండి కిందకు దిగాము, మళ్ళీ బ్రాహ్మణుల కులంలోకి వచ్చాం, మళ్ళీ దైవీ రాజ్య వంశంలోకి వచ్చాము అన్న జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు పిలక వంటివారు. పిలక అన్నిటికన్నా పైన ఉంటుంది. మీ అంతటి ఉన్నతమైన కులం వారిగా ఎవరు పిలువబడతారు? భగవంతుడైన తండ్రి వచ్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. మీరు ఎంతటి భాగ్యశాలులు! మీ భాగ్యాన్ని ఎంతో కొంత మహిమ చెయ్యండి. బయటైతే అంతా మనుషులు మనుషుల్ని చదివిస్తారు. వీరైతే నిరాకారుడైన తండ్రి. ఈ తండ్రి కల్పం కల్పంకి ఒకేసారి వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు.
చదువునైతే ప్రతి ఒక్కరూ చదువుతారు కదా. బ్యారిస్టర్ జ్ఞానాన్ని చదువుకొని బ్యారిస్టర్ అవుతారు. అక్కడంతా మనుషులు మనుషుల్ని చదివిస్తూ వస్తారు. ఇప్పుడు ఇది భగవాను వాచ. మనుషులనైతే ఎప్పుడూ భగవంతుడు అని అనలేరు. వారు నిరాకారుడు. వారు ఇక్కడికి వచ్చి పిల్లలైన మిమ్మల్ని చదివిస్తారు. చదువును సూక్ష్మవతనంలోనూ అలాగే మూలవతనంలోనూ చదవవలసి ఉండదు. చదువు ఇక్కడే ఉంటుంది. ఇందులో తికమక పడే విషయమేమీ లేదు. స్కూల్లో విద్యార్థులు ఎప్పుడైనా మేము తికమక పడుతున్నాము, మాకు నిశ్చయం కలగడం లేదు అని అంటారా? వారు తమ చదువును చదువుకొని పదవిని పొందుతారు. ఈ లక్ష్మీనారాయణులు సత్యుగ ఆదిలో విశ్వానికి అధిపతులుగా ఎలా అయ్యారు? తప్పకుండా తండ్రి ద్వారానే అయ్యారు. తండ్రి అయితే సత్యాన్నే వినిపిస్తారు. భగవంతుడు ఏమైనా తప్పు చేస్తారా? ఇది చాలా పెద్ద పరీక్ష. ఈ సమయంలో ఉన్నది ప్రజలపై ప్రజారాజ్యం. రాజు రాణులు లేరు. వారు సత్యుగంలో ఉండేవారు. ఇప్పుడు కలియుగం యొక్క చివరిలో వారైతే లేరు. దీనిని పంచాయతీ రాజ్యము అని అంటారు. గీతలో కౌరవులు మరియు పాండవులు అని వ్రాస్తారు. ఆత్మిక పండాలైతే మీరే కదా. అందరికీ ఆత్మిక ఇల్లు యొక్క దారిని తెలియజేస్తారు. అది ఆత్మలైన మీ ఆత్మిక ఇల్లు. ఆత్మ జన్మ తీసుకునే పాత్రను అభినయిస్తుంది. ఈ విషయాల గురించి మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఋషులు, మునులు మొదలైన వారందరికీ రచయిత మరియు రచన యొక్క ఆది మధ్య అంతముల గురించి తెలియదు. లక్షల సంవత్సరాలు అని అనేస్తారే కానీ దానికి సంబంధించిన పూర్తి లెక్క కూడా లేదు. ఆ లెక్కలో సగం సగం కూడా ఉండదు. పూర్తిగా సగం సుఖధామము, ఆ తర్వాత పూర్తిగా సగం దుఃఖధామము. ఇది వికారి పతిత ప్రపంచము మరియు అది నిర్వికారి ప్రపంచం. తండ్రి ఎంత ఉన్నతాతి ఉన్నతమైన వారు, కానీ వారు ఎంత సాధారణంగా ఉన్నారు. ఎవరైనా గొప్ప వ్యక్తులు, ఆఫీసర్లు మొదలైన వారు కలిసినప్పుడు వారికి ఎంత గౌరవాన్ని ఇస్తారు. పతిత ప్రపంచంలో పతిత మనుషుల్ని పతితులుగానే చూస్తారు. పావనులు గుప్తంగా ఉంటారు. బయట నుండి ఏమీ కనిపించదు. తండ్రిని జ్ఞాన సాగరుడు, ఆనంద సాగరుడు అని అంటారు. అన్ని విషయాలు తండ్రిలో ఫుల్గా ఉన్నాయి. అందుకే వారిని జ్ఞాన సాగరుడు అని అంటారు. ప్రతి మనిషి పొజిషన్ యొక్క మహిమ వేరువేరుగా ఉంటుంది. మంత్రిని మంత్రి అని, ప్రధానమంత్రిని ప్రధానమంత్రి అని అంటారు. వీరు ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడు.
అందరికన్నా పెద్ద పొజిషన్ నిరాకారుడైన తండ్రిది. వారికి మనమందరము పిల్లలం. అక్కడ మనమందరం తండ్రితో పాటు పరంధామంలో ఉంటాం. అది ఇల్లు. ఇక్కడ ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర లభించి ఉంది. కొందరు ఒక్క జన్మ పాత్రను అభినయించి కూడా తిరిగి వెళ్ళిపోతారు. తండ్రి అర్థం చేయిస్తారు, ఇది మనుష్య సృష్టి యొక్క వెరైటీ వృక్షం. ఒకరి రూపురేఖలు ఇంకొకరితో కలవవు. ఆత్మలైతే ఒకేలాగా ఉంటాయి. ఇకపోతే శరీరాలు ఒకదానితో ఒకటి కలవవు. నాటకాలను కూడా చూపిస్తారు. అందులో ఒకే ముఖ కలవికలు కలవారిని ఇద్దరిని తయారు చేస్తారు. అది చూసి తికమక పడతారు, నా పతి ఇతడా లేక అతడా అని. ఇదైతే అనంతమైన నాటకం. ఇందులో ఏ ఇద్దరూ ఒకేలాగా ఉండరు. ప్రతి ఒక్కరి రూపురేఖలు వేరువేరు. ఆయుష్ ఒకే విధంగా ఉన్నా కానీ రూపురేఖలు ఒకే విధంగా ఉండవు. ప్రతి జన్మలోనూ రూపురేఖలు మారిపోతూ ఉంటాయి. ఇది ఎంత పెద్ద అనంతమైన నాటకం. కావున దీనిని తెలుసుకోవాలి కదా. మొత్తం సృష్టి యొక్క ఆది మధ్య అంతముల యొక్క జ్ఞానం మీ బుద్ధిలో ఉంది. ప్రతి ఒక్కరికి డ్రామాలో ఏ పాత్ర అయితే ఉందో దానిని అభినయిస్తారు. డ్రామాలో ఎవరి స్థానాన్ని ఎవరూ రీప్లేస్ చేయలేరు. ఇది అనంతమైన డ్రామా కదా. ఇందులో జన్మలు తీసుకుంటూ ఉంటారు. అందరి రూపురేఖలు వేరువేరు. ఎన్ని వెరైటీ రూపురేఖలు ఉన్నాయి. ఈ జ్ఞానమంతా బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సినది. ఇందులో పుస్తకాలు మొదలైన వాటి విషయమే లేదు. గీతా భగవానుడు తన చేతిలో గీతను తీసుకొని వ్రాసారా ఏమిటి? వారైతే జ్ఞానసాగరుడు. వారేమైనా పుస్తకాన్ని తీసుకువచ్చారా? పుస్తకాలైతే భక్తి మార్గంలో తయారవుతాయి. కావున ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. ఒక్క క్షణం ఇంకొక క్షణంతో కలవదు. పిల్లలైన మీకైతే అంతా అర్థం చేయించారు. చక్రం పూర్తయ్యి మళ్ళీ కొత్తగా ప్రారంభం అవుతుంది. ఇప్పుడు మీరు చదువుతున్నారు. మీరు తండ్రిని కూడా తెలుసుకున్నారు. రచనను మరియు రచయితను కూడా తెలుసుకున్నారు. మూలవతనం నుండి ఇక్కడకు పాత్రను అభినయించడానికి వస్తారు. ఈ స్టేజ్ ఎంత పెద్దది! దీనిని ఎవ్వరూ కలవలేరు. దీని అంతాన్ని ఎవరూ చేరుకోలేరు. సాగరము మరియు ఆకాశం యొక్క అంతాన్ని ఎవరూ కొలవలేరు. అందుకే అంతం లేనిది అని మహిమ చేయబడుతుంది.
ఇంతకు ముందు ఇంతగా ప్రయత్నించేవారు కాదు, ఇప్పుడు ప్రయత్నిస్తున్నారు. సైన్స్ కూడా ఇప్పుడు ఉంది. మళ్ళీ ఎప్పుడు ప్రారంభమవుతుంది? వారి పాత్ర వచ్చినప్పుడు ప్రారంభం అవుతుంది. ఇన్ని విషయాలన్నీ శాస్త్రాల్లో ఏమైనా ఉన్నాయా? వినిపించే వారికి బదులుగా వినేవారిని పేరును వ్రాసేశారు. ఇది నల్లని ఆత్మ, అది తెల్లని ఆత్మ. నల్లని ఆత్మ వీరి ద్వారా విని తెల్లగా అయ్యింది. జ్ఞానంతో ఎంతటి ఉన్నతమైన పదవి లభిస్తుంది? ఇది గీతా పాఠశాల. ఇక్కడ ఎవరు చదివిస్తారు? భగవంతుడు అమరుపురి కొరకు రాజయోగాన్ని నేర్పిస్తారు. అందుకే దీనిని అమర కథ అని కూడా అంటారు. తప్పకుండా సంగం యుగంలోనే వినిపించి ఉంటారు. ఎవరైతే కల్ప పూర్వం చదువుకున్నారో వారే మళ్ళీ వచ్చి చదువుకుంటారు మరియు నెంబర్ వారుగా పదవిని పొందుతారు. మీరు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు? లెక్కలేనన్ని సార్లు. ఈ నాటకం ఎప్పుడు ప్రారంభమైంది అని ఎవరైనా అడిగితే ఇది అనాదిగా నడుస్తూ వస్తుంది అని మీరు చెప్తారు. దీనిని ఎవ్వరూ లెక్కించలేరు. అసలు ఈ విషయాన్ని అడిగే ఆలోచన కూడా రాదు. శాస్త్రాల్లో ఉన్నవన్నీ భక్తి మార్గపు కథలు, వాటిని చదువుతూ ఉంటారు. ఇక్కడైతే అనేక భాషలున్నాయి. సత్యుగంలో అనేక భాషలు మొదలైనవి ఉండవు. ఒకే ధర్మము, ఒకే భాష, ఒకే రాజ్యం యొక్క స్థాపనను మీరు చూస్తున్నారు. వారైతే శాంతిని స్థాపించేందుకు సలహాను ఇచ్చేవారికి ప్రైజులు కూడా ఇస్తూ ఉంటారు. శివబాబా మీకు మొత్తం విశ్వంలో శాంతిని స్థాపన చేసేందుకు సలహాను ఇస్తారు. వారికి మీరు ఏ ప్రైజ్ని ఇస్తారు? వారు స్వయమే మీకు ప్రైజ్ ఇస్తారు, వారు తీసుకోరు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. వీరి రాజ్యం ఉండేది అనేది నిన్నటి విషయమే. ఇప్పుడైతే ఉండేందుకు స్థానం లేదు. అక్కడైతే 2 మరియు 3 అంతస్తులు నిర్మించవలసిన అవసరం లేదు. చెక్క మొదలైన వాటి అవసరం ఉండదు. అక్కడైతే బంగారం, వెండి యొక్క ఇల్లు ఉంటాయి. సైన్స్ వేగంతో వెంటనే ఇల్లు తయారవుతాయి. ఇక్కడైతే సైన్స్ వలన సుఖము ఉంది, దుఃఖము ఉంది. దీని ద్వారా మొత్తం ప్రపంచం మొత్తం అంతమైపోతుంది. దీనిని ఫాల్ ఆఫ్ పోపియా, ఆడంబరాలు తగ్గిపోవటము అని అంటారు. మాయా షో ఎంతగా ఉంది. షావుకారుల కొరకైతే ఇక్కడే స్వర్గం ఉన్నట్లుగా భావిస్తారు. అందుకే వారు మీ మాటలను కూడా వినరు. ఇంతకు ముందు మీకు కూడా తెలిసేది కాదు.
ఇక్కడైతే తండ్రి వచ్చి డైరెక్ట్గా మిమ్మల్ని చదివిస్తారు. బయటైతే ఎంతైనా పిల్లలు చదివిస్తారు. మిత్ర సంబంధికులు మొదలైన వారు కూడా గుర్తుకు వస్తూ ఉంటారు. ఇక్కడైతే తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. రోజు రోజుకు మీరు స్మృతి యాత్రలో పక్కా అవుతూ ఉంటారు. ఆ తర్వాత మీకు ఇంకేమీ గుర్తుకు రావు. కేవలం ఇల్లు మరియు రాజధాని గుర్తుకు వస్తాయి. అప్పుడిక ఈ ఉద్యోగాలు మొదలైనవి ఏమీ గుర్తుకు రావు. కూర్చొని కూర్చొని అకస్మాత్తుగా హార్ట్ ఫెయిల్ అయినట్లుగా మరణిస్తారు. దుఃఖం యొక్క విషయమే ఉండదు. హాస్పిటళ్ళు మొదలైనవి ఉండవు. తండ్రిని తెలుసుకున్నాక ఇక స్వర్గానికి అధిపతులుగా అవుతారు. మీకైతే హక్కు ఉంది, అందరికీ హక్కు లేదు. ఎందుకంటే స్వర్గంలోకి అందరూ అయితే రారు కదా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. బాబా ధారణ కొరకు ముఖ్య సారం చెప్తున్నారు. 1, ఆత్మిక పండాలుగా అయ్యి అందరికీ ఆత్మిక ఇంటి యొక్క దారిని చూపించాలి. జ్ఞానము మరియు యోగం యొక్క అస్త్రశస్త్రాలతో మొత్తం విశ్వంపై రాజ్యం చేయాలి. డబల్ అహింసకులుగా అవ్వాలి. 2, 84 జన్మల ఆల్రౌండర్ పాత్రను అభినయించేవారు ఇప్పుడు ఆల్రౌండర్గా అవ్వాలి. అన్ని పనులను చేయాలి. అనంతమైన వెరైటీ డ్రామాలో ప్రతి పాత్రధారి పాత్రను చూస్తూ హర్షితంగా ఉండాలి. బాబా ఈరోజు వరదానం ఇస్తున్నారు. శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మ భవ. అవినాశి ఉల్లాస ఉత్సాహాలు ద్వారా తుఫానును తోఫాగా తయారు చేసే శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మ భవ. బాబా విస్తారం చెప్తున్నారు. ఉల్లాస ఉత్సాహాలే బ్రాహ్మణులు ఎగిరే కలకు రెక్కలు. ఈ రెక్కల ద్వారా సదా ఎగురుతూ ఉండండి. ఈ ఉల్లాస ఉత్సాహాలు బ్రాహ్మణులైన మీ కొరకు అతిపెద్ద శక్తి. మీది నీరసమైన జీవితం కాదు. ఉల్లాస ఉత్సాహాలు రసం సదా ఉంటుంది. ఉల్లాస ఉత్సాహాలు కష్టాన్ని కూడా సహజంగా చేసేస్తాయి. వారెప్పుడూ నిరాశపడరు. ఉత్సాహము తుఫానును కూడా తోఫా కానుకగా చేసేస్తుంది. ఉత్సాహం ఎటువంటి పరీక్షనైనా లేక సమస్యనైనా మనోరంజనంగా అనుభవం చేయిస్తుంది. ఇటువంటి అవినాశి ఉల్లాస ఉత్సాహాల్లో ఉండేవారే శ్రేష్టమైన బ్రాహ్మణులు. బాబా ఈరోజు స్లోగన్ ఇస్తున్నారు. శాంతి అనే దూపాన్ని వెలిగించి ఉంచినట్లయితే అశాంతి అనే దుర్వాసన సమాప్తం అయిపోతుంది. ఓం శాంతి.